Hi friends, welcome to Veniramdirections. నేను మిత్రవేణి. మీరు చూస్తున్నది ఏంటన్నది తెలుస్తుందా? గెస్ చేయండి చూద్దాం. నాకు చాలా ఇష్టమైన పనస పిక్కలండి. ఇవి పనసకాయలు తింటే కాళ్ళు నొప్పి వస్తాయి, చేతులు నొప్పి వస్తాయి అని చెప్తారు. కానీ panasapekkalu నాకు కూర చేసుకోవడం కానీ లేదా ఇలా ఫ్రై చేసుకొని తినడం కానీ చాలా ఇష్టం అనమాట. చాలా సంవత్సరాల తర్వాత తిందాం అనిపించి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే తెచ్చాను. అవి ఫస్ట్ మనం పైన తోలంతా తీసేసుకోవాలండి. పైన తొక్కతో పాటు బాయిల్ చేసుకుంటే బాయిల్ అవుతాయి కానీ ఉడికిపోతాయి. కానీ మనం ఏంటంటే అవి తీసేసుకొని చేసుకుంటే చాలా ఈజీ. చిన్నప్పుడు మనం ఇలాగే పిక్కలు పొయ్యిలో కాల్చుకొని తినేవాళ్ళం. ఎవరికైనా గుర్తుందా? చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి ప్లీజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. కాల్చుకోవాలనిపించింది నాకు కూడాను, కానీ ఇప్పుడు పొయ్యిల గురించి ఎక్కడికి వెళ్తాం చెప్పండి, ఫ్లాట్స్లో ఉన్నవాళ్ళం. సో స్టవ్ పైన ఇలా కొంచెం నాలుగు పిక్కలు మాత్రం కాల్చుకొని తిందాం అనిపించి, గ్యాస్ అంత మంచిది కాదు కదా, అందుకని కొంచెం మాత్రం ఆ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి ట్రై చేశాను అనమాట. కొంచెం నాలుగు మాత్రం కాల్చుకొని నేను తిన్నాను. తర్వాత మిగతావన్నీ కూడా నేను రెసిపీ చెప్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా సింపుల్ snacks కోసం మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా కాల్చాను అనమాట. కాల్చితే కుక్ అయిందే లేదని గ్యాస్ మీద తెలియదు కదా, గమ్ముని కొంచెం నల్లగా అయిపోయినాయి. ఆ బ్లాక్ అనేది తినకుండా, నల్లగా అయిపోయిందని తినకుండా ఇలా టిష్యూ పేపర్ వేసుకొని కొంచెం తుడిచేసుకుంటే పైన ఉన్న నలుపు అంతా పోతుంది. అది కొంచెం పోయిన తర్వాత తింటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నప్పుడైతే పొయ్యిలో వేసేసి వాటి కోసం వెతికేవాళ్ళం, ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఎక్కడికి వెళ్ళిపోయినాయి అని చెప్పి. అలాగా మీరు ఎవరైనా చేశారు అలాగా? నేనైతే చాలాసార్లు చేశాను అలాగా. మిగిలిన పనస పిక్కలన్నీ ఇలా రెండు ముక్కల కింద కట్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకున్నాను నేను. కడుక్కున్న తర్వాత మనకి కుక్ చేయడానికి, అది ఉడకడానికి కావాల్సిన నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది నేను తీసుకున్న వాటికి. మనం విజిల్స్ పెట్టుకోవాలి, త్రీ విజిల్స్ పెట్టుకుంటే బాగా కుక్ అయిపోతాయి. కొంచెం గట్టిగా ఉంటాయి ఇవి, అందుకని త్రీ విజిల్స్ అన్నా పెట్టుకోవాలి. చక్కగా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు నాకు ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఒకసారి మనం చాక్తో కానీ స్పూన్తో కానీ గుచ్చి చూస్తే అలా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. మరీ మెత్తగా అయిపోయినా కూడా మనం ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి. వెంటనే మనం కొంచెం చన్నీళ్ళు వేసి ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టుకుందాం. మీలో ఎవరైనా చిన్నప్పుడు ఇలా తాలింపు పెట్టుకొని తిని కానీ కూర వండుకొని కానీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఇవి కామన్గా తాలింపు సరుకుల్లో వేసుకునేవి. దాంతోపాటు కొంచెం కరివేపాకు, రెండు వెన్నిమిరపకాయలు కూడా వేసేసుకొని అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకొని వేసుకుంటే కొంచెం పసుపు కూడా వేసుకోండి, జస్ట్ మిస్ అయ్యాను నేను. కొంచెం పసుపు వేసేసుకొని అన్నీ చక్కగా దోరగా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసేసుకొని, ఇందాక కొంచెమే సాల్ట్ వేసాం కానీ ఇప్పుడు మసాలా వేస్తున్నాం కాబట్టి కారానికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్, ఒక వన్ స్పూన్ కారం, కొంచెం చాట్ మసాలా అంటాం కదా అది కానీ, లేదు అది లేదు అనుకుంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అన్నీ కూడా మొత్తం పన పనస పిక్కలకి మొత్తం ఆ మసాలా అంతా పట్టాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి అన్నిటికి పట్టేలాగా. మన వేడి వేడి snacks రెడీ అయిపోయినాయి. మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయా లేదా? Please like, share and subscribe. Thanks for watching friends.